సో వైరస్ తెగుళ్ళ లక్షణాలు. వైరస్ వల్ల మొక్కల్లో కలిగే తెగుళ్ళ వ్యాధి లక్షణాలు బహిర్గతంగా లేదా అంతర్గతంగా ఉంటాయి. బహిర్గత లక్షణాల్లో వర్ణ విభేదనము అంటే కలర్ చేంజింగ్ అనమాట. తరిగిన పెరుగుదల అంటే ఏదైనా కణజాలం పెరగకుండా ఆగిపోవడం, కణజాల క్షయము, కణజాలం డ్యామేజ్ అయిపోవడము, కురూపత ద్వారా గుర్తించవచ్చు. అసలు ఆ రూపాన్ని మార్చేసుకోవడం అనమాట. కురూపత అంటే కరెక్ట్ కనిపించేదాన్ని ఆకారాన్ని కంప్లీట్గా అది కోల్పోతుంది, దీన్నే కురూపత అంటారు అనమాట. ఇది దీంట్లో ఏంటంటే ఒకటి వర్ణ విభేదనం అని ఇచ్చారు, అంటే రంగు మారిపోవడం అనమాట. రంగు మారిపోవడం వల్ల మార్పులు. ఒకటోది ఏంటంటే మొజాయిక్. ఈ వ్యాధి లక్షణాలు ఆకులపైన కనిపిస్తే వైరస్ వల్ల పత్రంలోని హరిత పదార్థం క్షీణించి అక్కడక్కడ పసుపుపచ్చ, లేత ఆకుపచ్చ భాగాలు ఏర్పడుతూ ఉంటాయి. మొజాయిక్ తెగుళ్ళు ఏంటంటే మొజాయిక్ ఫ్లోరింగ్ అంటారు, చూసారా ఎప్పుడైనా? అంటే రెండు లేక మూడు రకాల రంగులు కలిసిపోవడాన్ని మొజాయిక్ అంటాం అనమాట. అక్కడ అంతకన్నా ఏం లేదు, రెండు లేక మూడు రంగులు కలిసిపోయి ఉంటాయి ఒకే దగ్గర, దాన్ని మొజాయిక్ అంటారు అది. సో దీంట్లో కూడా అలాగే అనమాట, లేత పచ్చ ఆకుపచ్చ ఉంటాయి, పసుపు పచ్చ ఉంటాయి, అలా ఉండిపోతాయి అనమాట. దాన్నే మొజాయిక్ అంటారు. ఈ మచ్చలు ఈనెలతో చుట్టుబడి కోణీయంగా లేదా గుండ్రంగా ఏర్పడతాయి. గుండ్రని భాగాలను ఏమంటారంటే ఫ్లీకింగ్ అని పిలుస్తారు. ఇంపార్టెంట్ బిట్ అది. గుండ్రని భాగాలను ఏమంటారంటే ఫ్లీకింగ్ అంటారు. ఫ్లీకింగ్. ఈనెలతో చుట్టుబడి కోణీయంగా లేదా గుండ్రంగా ఏర్పడుతూ ఉంటాయి. సో ఏదైతే ఆ ఈనెలు ఉంటాయో ఆ ఈనెల దగ్గర ఇలా ఉంటాయి కదా, ఈనెలు ఇలా ఉండేటప్పుడు ఈ ఈనెల దగ్గర మచ్చలు ఏర్పడుతుంటాయి అన్నమాట. గుండ్రంగా ఏర్పడవచ్చు, లేదా లేదంటే ఒక యాంగిల్ చేసి ఏర్పడవచ్చు, లేదంటే గుండ్రంగా కూడా ఏర్పడవచ్చు. సో ఇలాంటివి ఏర్పడే వాటిని ఏమంటారంటే ఫ్లీకింగ్ అంటారు. గుండ్రంగా ఉండేటువంటి భాగాలను ఏమంటారంటే ఫ్లీకింగ్ అంటారు. ఈనెల మీద కూడా మొజాయిక్ మచ్చలు ఏర్పడితే ఈనెల మొజాయిక్ అంటారు. ఎల్లో వీన్ మొజాయిక్ తెలుసు కదా, YMV అని పిలుస్తాం మనం, ఎల్లో వీన్ మొజాయిక్ అంటాం అనమాట. ఏకదళ బీజ మొక్కల్లో పొడపాటి వివర్ణ చారలు ఈనెలకు సమాంతరంగా ఏర్పడతాయి. వీటిని చారల మొజాయిక్ అంటారు, స్ట్రైప్ మొజాయిక్ అని అంటారు. ఇది కూడా ఎక్కడొచ్చిందో ఒకసారి మీరు గమనించండి. స్ట్రైప్ మొజాయిక్ ఎక్కడ ఉంటుంది? ఎక్కడైనా ఉందా? సన్ఫ్లవర్లో కానీ లేకపోతే ఎక్కడైనా మొజాయిక్ని వ్యాపింపజేసే కీటకాలు ఏమైనా ఉన్నాయా? ఏదో సంథింగ్ ఒక స్ట్రైప్ మొజాయిక్ని వ్యాపింపజేసే కీటకాల గురించి మనం చదువుకుంటాం. ఆ కీటకాలు ఎక్కడ ఉన్నాయో చూడండి. దీంట్లో మొజాయిక్లో ఏమవుతుందంటే స్ట్రైప్ మొజాయిక్ అంటారు అనమాట. స్ట్రైప్ మొజాయిక్, ఓకే, చారల మొజాయిక్ అని దీన్ని పిలుస్తారు. సో వర్ణ విభేదనంలో వచ్చేసరికి ఏంటంటే అక్కడ మనకి మొజాయిక్ ఏర్పడుతుంది. మొజాయిక్ అంటే రెండు లేక మూడు రంగుల కలయిక. ఆకులపైన అలా ఉంటాయి, ఆకంతా పచ్చగా ఉండకుండా మధ్యలో పసుపు రంగు, లేత పసుపు రంగు ఇలాగ కలయిక ఏర్పడుతుంది, దాన్ని మొజాయిక్ అంటాం. సో ఈనెలు కూడా అందులో ఇన్వాల్వ్ అయితే దాన్ని ఏమంటారంటే ఎల్లో వీన్ మొజాయిక్ అంటారు, YMV అంటాం. మనం చూస్తుంటాం కదా మామూలు మన ఈ అపరాలు వీటన్నిటిలోనూ కూడా ఎల్లో వీన్ మొజాయిక్ వస్తుంటుంది.
బ్లాక్ గ్రామ్ లేకపోతే వీటన్నిటిలోనూ బాగా గ్రీన్ గ్రామ్, బ్లాక్ గ్రామ్ వీటన్నిటిలోనూ మనకి ఎల్లో వీన్ మొజాయిక్ వస్తుంటుంది అనమాట. సో మొజాయిక్ అంటే అలా రంగుల కలయిక. ఏకదళ బీజాల్లో వచ్చేటువంటి తెగులు ఏంటంటే చారల మొజాయిక్, అది కూడా అండర్లైన్ చేసుకోండి. తర్వాత ఏంటంటే పుష్పావరణ చీలికలు, వైరస్ వ్యాధి ఫలితంగా పుష్పాల్లోని ఆకర్షక పత్రాలు, అది ఇంపార్టెంట్. మనం మొన్న 111 చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఆకర్షక పత్రాలు ముందుండేటువంటి రక్షక పత్రాలు మొదటి వలయంలో ఉంటే రెండవ వలయంలో మనకి ఏముంటాయి? ఆకర్షక పత్రాలు ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి. పుష్పాల వర్ణాలు క్షీణించి మిగతా ప్రదేశాల్లో దట్టంగా ఏర్పడతాయి. ఈ ప్రక్రియ ఫలితంగా పుష్పవర్ణాలు చీలినట్లుగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. సో అవి ఏంటంటే అవి చీలినట్లుగా కనిపిస్తాయి అన్నమాట పుష్ప రంగులు అదనమాట. మిగతా ప్రదేశాల్లో దట్టంగా ఏర్పడుతుంది. అక్కడక్కడనేమో కొన్ని కొన్ని మందార పువ్వులు వీటిని చూస్తే మీకు తెలుస్తుంటుంది, అవన్నీ ఒక ఆకారంలో ఉండవు, రంగులు చాలా వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట. అనుకోకుండా అవి అలా వచ్చేస్తుంటాయి. ఇప్పుడు దాని ఫ్లవర్స్ అన్నీ ఒకలాగా ఉండవు, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. అదన్నీ కూడా పుష్పవర్ణ చీలికలే, మనకు అవి కంటికి ఆహ్లాదాన్ని కూడా కలిగిస్తుంటాయి కొన్ని. అంటే యాక్చువల్గా అది వైరస్ వల్ల లేకపోతే దీనివల్ల మందార పుష్పాలు మీరు చూస్తే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడో ఒక దగ్గర గుజ్జులాగా ఉంటాయి అన్నమాట, ఒకే దగ్గర ముద్దలాగా ఉంటాయి. అది చూడడానికి చాలా బాగుంటుంది, దాని ఒరిజినల్ ఆకారం అది కాకపోయినా చూడడానికి చాలా బాగా వస్తుంటాయి అన్నమాట. అలాంటివి కొన్ని ఫ్లవర్స్లో మనం చూడొచ్చు, వాటిని పుష్పావరణ చీలికలు అని అంటారు. మూడోది ఏంటంటే పసుపు పచ్చ తెగులు లేదా నిరహరితము. నిరహరితం అంటే తెలుసు, హరిత పదార్థం పోవడం. సో ఆకుల్లో ఉండేటువంటి హరిత పదార్థాన్ని కోల్పోతాయి అన్నమాట, దాన్నే నిరహరితం అంటారు. సో ఇది మనకి దేన్ని మనం సూచిస్తామంటే పత్రహరితాన్ని క్షీణించడం దేన్ని సూచిస్తుంది అని అంటే ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే కెరోటినాయిడ్స్ పెరుగుదల. ఎప్పుడైతే కెరోటినాయిడ్స్ పెరుగుతాయో ఆకుల్లో ఉండేటువంటి ఆ పత్రహరితం క్షీణించి పసుపు రంగు పెరుగుతుంది. పసుపు రంగుకి ఎప్పుడు లింక్ ఏంటనమాట? కెరోటినాయిడ్స్. ఆ ఆకుల్లో ఎప్పుడైతే పసుపు రంగులో ఉంటాయో దాన్ని మనం ఏమంటామంటే కెరోటినాయిడ్స్ పెరుగుతున్నాయి అని చెప్పుకుంటాం. అందువల్ల ఆకులు పసుపు పచ్చగా మారుతాయి. కొన్నిసార్లు పత్రాలే కాకుండా మొక్క మొత్తం పసుపు రంగులోకి మారుతుంది. తర్వాత ఏంటంటే పసుపు పచ్చ ఈనెల తెగులు. తర్వాత పసుపు పచ్చ ఈనెల తెగులు, పత్రమంతా ఆకుపచ్చగా ఉండి ఈనెలు వాటి ఆనుకుని ఉన్న కణజాలం మాత్రమే పత్రహరితాన్ని కోల్పోతుంది. పసుపు పచ్చ ఈనెలుగా రూపొందుతాయి. బెండలో పసుపు పచ్చ ఈనెల తెగులు, ఎల్లో వీన్ మొజాయిక్. బెండిలో ఎల్లో వీన్ మొజాయిక్ ఇదన్నమాట. ఇవన్నీ కూడా వర్ణ విభేదాలు, ఇవన్నీ రంగులు మారిపోవడం ఇలాంటివన్నీ కూడా మనం చూస్తే ఇవన్నీ వైరస్ల వల్ల మనకి వస్తుంటాయి. వైరస్ల వల్ల మనకి ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. సో రెండో కేటగిరీ ఏంటంటే తరిగిన పెరుగుదల. అంటే పెరుగుదలలోనే లోపం వస్తుంది. వైరస్ ఆశించినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ పెరుగుదలలోనే లోపం వస్తుంటుంది అనమాట, పెరగడంలోనే లోపం ఉంటుంది. కాబట్టి దాంట్లో ఏం చూద్దాం, అందులో చూస్తే మొదటిది గిడసరి తెగులు. వ్యాధి సోకిన మొక్కలు పెరుగుదల ఆగిపోయి గిడసబారిపోతాయి. పత్రాల్లో స్వరూపరీత్యా వ్యత్యాసం లేకున్నా పరిమాణంలో చిన్న చిన్నగా ఉంటాయి. పత్రాలతో పాటు పుష్పాలు ఫలాలు పరిమాణంలో కూడా మార్పు కనిపిస్తూ ఉంటుంది. వరిలో గిడస రైస్ డ్వార్ఫ్ అని ఇచ్చారు అక్కడ. వంగలో చిట్టి ఆకులు తెగులు, లిటిల్ లీఫ్ ఆఫ్ బ్రింజాల్, ఇది ఎగ్జాంపుల్ గిడసరి తెగులుకి అనమాట. ఒరిజినల్గా ఆకులేమో పెద్ద పెద్ద ఆకులు ఉంటే ఇది ఆశించడం వల్ల ఏం జరుగుతుంది, చిన్న చిన్న ఆకులుగా మారిపోతాయి ఇదన్నమాట.
తర్వాత ఏంటంటే కురూపత. తర్వాత కురూపత అంటే దాని ఆకారాన్ని కోల్పోతాయి, క్రమరహితంగా పెరిగిపోతాయి, వృద్ధి చెందడం కానీ అతిగా విభజన చెందడం కానీ జరుగుతుంది. ఈ కారణంగా ఆకులు, ఈనెలు మొదలైన మొక్కల భాగాలు ఉబ్బడం అలా జరుగుతుంది. డి ఏంటంటే కణజాల క్షయం. తర్వాతది కణజాల క్షయము. కురూపత అంటే దాని ఆకారాన్ని కంప్లీట్గా కోల్పోవడం, అదే కురూపత. తర్వాత కణజాల క్షయం సాధారణంగా పత్రాల్లో వైరస్ల సంక్రమణ ఫలితంగా వ్యాధి సోకిన కణాల పరిసరాల్లో ఉన్న కణాలన్నీ కూడా క్షీణించిపోతాయి. దీన్నే కణజాల క్షయము లేదా నెక్రోసిస్, అండర్లైన్ కణజాల క్షయము లేదా నెక్రోసిస్ అంటారు. ఇందులో క్షీణించిన కణజాలం అంతా గోధుమ వర్ణంలోకి మారుతుంది. పొగాకు నెక్రోసిస్ దానికి ఎగ్జాంపుల్గా. కణజాల క్షయంకి ఇంకో పేరేంటి? నెక్రోసిస్. నెక్రోసిస్ అన్నమాట. కణజాల క్షయంకి ఇంకో పేరు ఏంటంటే నెక్రోసిస్. తర్వాత అంతర్గత లక్షణాలు మనం చూస్తే ఏంటంటే కణజాలం విపరీతంగా పరిమాణంలో పెరగవచ్చు, హైపర్ట్రోఫీ. సో దాని పరిమాణం పెరగవచ్చు, లేదంటే ఎక్కువ విభజన చెందవచ్చు. ఒకటి ఏంటంటే పరిమాణం పెరగడు, కణం తాలూకు పరిమాణం పెరగడాన్నేమో హైపర్ట్రోఫీ అంటాం. అలా కాకుండా అతిగా విభజన చెందడాన్నేమో హైపర్ప్లాజియా అంటాం. మూడు కండిషన్స్ అన్నమాట. పరిమాణంలో అసలు విభజనే చెందకపోతే ఏంటంటే దాన్ని హైపోప్లాజియా అని అంటారు. హైపోప్లాజియా. మూడు రకాల కండిషన్స్ అక్కడ ఇచ్చారనమాట అంతర్గత లక్షణాల్లో. ఏంటి? కణాల తాలూకు పరిమాణం, సైజు విపరీతంగా పెరుగుతాయి. సపోజ్ ఒక 10 కణాలు ఉన్నాయనుకోండి, 10 కణాలు ఇంత ప్లేస్లో ఆక్యుపై చేయాలి, కానీ దాని తాలూకు సైజులు విపరీతంగా పెరుగుతాయి అన్నమాట. కణాల తాలూకు పరిమాణం పెరుగుతుంది, అదొక కేటగిరీ. అలా కాకుండా ఎక్కువ విభజన చెందడము అంటే 10 విభజన చెందాలి, 100 అవుతాయి. 10 కణాలు 10 విభజనలు జరగాలనుకోండి, 10 విభజనలు కాకుండా 100 విభజనలు జరుగుతాయి, లేదా 1000 విభజనలు జరుగుతాయి. అలాంటప్పుడు కణాల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది, అదొక కండిషన్. అర్థమవుతుందా? ఒక మొదటి కండిషన్లో ఏమవుతుందంటే సైజు పరిమాణమే పెరుగుతుంది.
కణాల పరిమాణం,
రెండవ కండిషన్లో ఏమవుతుంది?
కణాల
కణాలు సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది, అనుకున్న దానికన్నా విభజనలు చాలా ఎక్కువైపోతాయి అన్నమాట, అదొకటి. మూడో కేటగిరీ హైపోప్లాజియాలో మనం ఏం చేస్తామంటే దాని పరిమాణం కంప్లీట్గా ఇప్పుడు 100 ఇందాక చెప్పుకున్నాం కదా, 100 విభజనలు జరగాలి, 50 జరుగుతాయి రివర్స్లో అన్నమాట. 100 విభజనలు జరగాలి, 10 జరుగుతాయి. అప్పుడు పెరగాల్సిన పరిమాణం అసలు ఉండదు. పువ్వు ఇంత రావాలనుకోండి అసలు అంత రాదనమాట, చిన్న పువ్వు వస్తుంది అంతే, పరిమాణం తగ్గిపోద్ది కంప్లీట్గా, అది అక్కడ. సో ఆ విధంగా ఒకటి మూడు కేటగిరీస్ మనకు అక్కడ ఇచ్చారు. హైపర్ట్రోఫీ, హైపర్ప్లాజియా, హైపోప్లాస్టిక్ లేదా హైపోప్లాజియా, రెండు కూడా ఒకటే. హైపర్ట్రోఫీ, హైపర్ప్లాజియా, హైపోప్లాజియా లేదా హైపోప్లాస్టిక్ అలా చెప్పుకోవచ్చు. మూడు కండిషన్స్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడెప్పుడు కణాలు పెరుగుతాయి, ఎప్పుడెప్పుడు కణాలు తగ్గుతాయి అలా అనమాట. సో జనరల్గా ఉండేటువంటి పరిమాణం కంటే కూడా తెలుసు, అర్థమైంది కదా. అది సైజు ఇంత సైజు ఉండాలి, కణాలు ఈ సైజులో ఉండాలనుకోండి జనరల్గా, ఇది అది దీన్ని జనరల్ అంటాం, మామూలుగా పెరగడం. ఈ కండిషన్లు ఏమవుతాయి, ఈ కణం ఇంత అయిపోద్ది అనమాట ఇలాగ.
పెరిగిపోతాయి. దీన్నే క్యాంకర్ అంటాం. క్యాంకర్ లేదా వ్రణాలు అని అంటాం అనమాట. సైజ్ పెరిగిపోతుంటుంది ఆటోమేటిక్గా. ఈ ప్లేస్ మరి ఇంతగా ఇది అయితే ఇంత ప్లేస్లో సరిపోయింది. ఎన్ని 5 ఉన్నాయి ఇక్కడ, ఇక్కడికి వచ్చేటప్పటికి 5 ఉన్నాయి. దీనికి ఇంత ప్లేస్ సరిపోతే ఇది వచ్చేటప్పటికి ఇంత ప్లేస్ పడుతుంది. సో అదే మనకి ఎలా కనబడుతుంది అంటే వ్రణంలా కనబడుతుంది. వ్రణము లేదా క్యాన్సర్ అంటాం. కొన్ని కొన్ని చెట్లు చూస్తే మనకే తెలుస్తుంటుంది. మామిడి చెట్లు ఇలాంటి వాటిలో ఏదో ఒకటి ఇలా ఉబ్బినట్టుగా బయటికి వేలాడినట్టుగా ఉంటుంది అనమాట. అవన్నీ వ్రణాలే. రెగ్యులర్ పెరుగుదల కాకుండా ఇలా వేలాడినట్టు ఉంటాయి. సో దాన్నే మనం ఏమంటామంటే వ్రణాలు అంటాం అనమాట. అప్పుడు ఇలా జరుగుతుంది. రెండో కేటగిరీ ఏంటి, సపోజ్ ఇక్కడ మనకి విభజన జరిగి సపోజ్ 5 కణాలు ఇలాగ విభజన జరగాలి, ఇంకొక 5 కణాలు ఏర్పడాలి. ఇది నార్మల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది నార్మల్ అనమాట. నార్మల్లో ఇలాగ విభజన జరగాలి. కానీ అబ్నార్మల్గా వచ్చినప్పుడు ఏమవుతుంటుంది, 5 5 కాదు, ఇలాగే ఎన్నో ఏర్పడిపోతాయి అనమాట. సైజు పెరగదు కానీ సైజులో ఏం మార్పు ఉండదు, కానీ వీటి సంఖ్యలో విపరీతమైన మార్పు వస్తుంది అనమాట. అసలు సంబంధం ఉండదు. ఇవి 5 ఉంటే ఇవి ఒక 50 ఉంటాయి, లేదా 5 ఉంటే ఇది ఒక 5 లక్షలు ఉంటాయి, అలా అనమాట. దీన్నే క్యాన్సర్ అంటాం. మన శరీరంలో కూడా పెరిగేటువంటి క్యాన్సర్ ఇదే. అర్థమైందా? క్యాన్సర్ ఎప్పుడు మనకి మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో మనకి తెలుస్తుంది. అప్పటికప్పుడు ఈ కణాలు విభజన చెప్తుంటారు కదా, పేపర్లు కూడా రాస్తుంటారు కదా, క్యాన్సర్ కణాలు శరీరం మొత్తం వ్యాపించాయి కాబట్టి ఎలాంటి ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం లేదు అని చెప్తుంటారు కదా. అంటే ఏంటనమాట, కణాల విభజన విపరీతంగా జరిగిపోతుంది అనమాట. విపరీతంగా జరిగిపోయి ఆ కణాలు ఎక్సెస్ ఉంటాయి కదా, ఈ కణాలు మొత్తం శరీరంలో అన్ని భాగాలకి వెళ్ళిపోతుంటాయి, అన్ని భాగాలకి వెళ్ళిపోతుంటాయి అనమాట. ఇప్పుడు ఎక్కడో ఒక ప్రదేశంలో మన క్యాన్సర్ అని తెలిస్తే మనం ఒక ట్రీట్మెంట్ చేయొచ్చు. ఏదో చేతి మీదో లేకపోతే ఎక్కడో ఒక భాగానికి వచ్చిందనుకోండి క్యాన్సర్, అక్కడ మనం ఈ రేడియేషన్ ద్వారా మనం చేయొచ్చు. శరీరం అంతా వ్యాపించాయి అనుకోండి, మరి అప్పుడు ఎక్కడ చేస్తారు? సో అందువల్ల చాలామందిని కంట్రోల్ చేయలేరు అనమాట. చాలామంది ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా ఏమైనా సరే వాళ్ళకి క్యాన్సర్తో చనిపోయారని చెప్తుంటారు కదా. సో అప్పుడు చేయడానికి అవకాశం ఏమి ఉండదు. ఏంటి, ఈ అత్యధికంగా పెరిగినటువంటి కణాలు ఏవైతే ఉంటాయో అవి మొత్తం శరీరం అంతా కూడా కంప్లీట్గా వ్యాపించేస్తాయి. మొత్తం శరీరం అంతా వ్యాపించిన తర్వాత నీకు రేడియేషన్ చేయడానికి అవకాశం ఏముంటుంది? అందుకే ఎర్లీ స్టేజెస్లో ఒకటో స్టేజ్ రెండో స్టేజ్లో మనకి ఐడెంటిఫై చేస్తేనే మనం దాని నుంచి బయటపడవచ్చు అనమాట. ఇప్పుడు చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు. ఎవరు లేటెస్ట్ ఎవరు? సోనాలి బింద్రే, యువరాజ్ సింగ్, ఇంకా ఇలా ఉన్నారు కదా, సోనియా గాంధీ, సోనియా గాంధీ కూడా వచ్చింది. సోనియా గాంధీ, ఇంకా ఎవరు? ముఖేష్, వాడికి కూడా వచ్చింది. సో రెగ్యులర్గా కంటిన్యూస్గా టొబాకో తినడం వల్ల అతనికి కూడా క్యాన్సర్ వచ్చింది. అతన్ని బ్రతికించుకోలేకపోయాం. అది సో దురదృష్టవశాత్తు అతన్ని కాపాడలేకపోయాం. అది కూడా క్యాన్సరే. సో అలా అనమాట. అందువల్ల ఏంటంటే ట్రీట్మెంట్కి కూడా లొంగవు కొన్ని, ఎందుకంటే శరీరం అంతా వ్యాపించి ఉంటాయి ఇదన్నమాట. కాబట్టి ఇది మనం అర్థం చేసుకోవాలి. మూడో కేటగిరీ ఏంటి, ఇప్పుడు మనకి ఒక 5 కణాలు మనకు ఏర్పడాలనుకోండి, ఆడ ఏమంటే ఒక రెండే అవుతుంటాయి, రెండే విభజన జరుగుతాయి, రెండు విభజనలే జరుగుతాయి. 5 విభజనలు జరగాల్సిందే ఒక 2 జరుగుతాయి, లేదా ఒకటే జరుగుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్ కణజాలమే ఏర్పడదు. సో దాన్నే మనకి ఏమంటారంటే మూడో కేటగిరీ కింద మనం చూస్తూ ఉంటాం అనమాట. హైపోప్లాజియా అని అంటాం, హైపోప్లాస్టిక్ అంటాం. సో అదనమాట. కాబట్టి ఇవి మనకి తర్వాత వస్తాయి. ఇవి వైరస్ వల్ల తెగులు లక్షణాలు, వైరస్ల వల్ల వచ్చేటువంటి తెగులు తాలూకు లక్షణాలు ఇవన్నమాట. సో మనం ఈరోజు ఏం చూసాం? శిలీంధ్రాల వల్ల తెగులు లక్షణాలు చూసాము, తర్వాత వైరస్ వల్ల తెగులు లక్షణాలు చూసాం, తర్వాత దాంట్లో ఏం చూస్తామంటే బ్యాక్టీరియా తెగులు లక్షణాలు చూస్తాము. ఆ తర్వాత మిగతా వాటి తాలూకు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ప్రతి తెగులు తాలూకు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది తర్వాత మనం అది చూద్దాం.